హలో అండి, welcome to Saritha world. Balamrutham పిండితో, అదేనండి అంగన్వాడీ పిండి, బడి పిండి అంటారు కదా, దానితో ఒక్కసారి ఈ విధంగా స్నాక్స్ ట్రై చేయండి. సోడా పాకం లేకుండా చాలా ఈజీగా ఇలా పొంగుతూ చేసుకోవచ్చు. పది రోజుల పైనే నిల్వ ఉంటాయి. ప్రతిదీ కూడా ఇలా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్స్తో ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఫస్ట్ ఇలా బాలామృతం పిండి తీసుకోవాలి. ఇది ఎక్కడ దొరుకుతుందని చాలామంది కామెంట్ చేశారు. మనకి అంగన్వాడీలో పిల్లలకి, చిన్న పిల్లలకి ఇస్తారండి. మీకు ఇస్తే పర్లేదు, ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇస్తే అది తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దీన్ని ఒక అర కేజీ తీసుకుంటున్నాను నేను, మీరు కావాల్సినంత తీసుకోవచ్చు. అర కేజీకి ఒక టీ గ్లాస్ గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకోవడం వల్ల మనకి బైండింగ్గా ఉండి చాలా చక్కగా పొంగుతాయి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనకి దీంట్లో షుగర్ ఉంటుంది, స్వీట్ మైల్డ్గా ఉంటుంది. ఒకవేళ మీకు సరిపోదు అనుకుంటే రెండు స్పూన్లు నేను వేసుకుంటున్నాను. మీకు సరిపోతుంది అనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. వేసిన తర్వాత పిండి అంతా ఇలా కలిసేటట్టు కలుపుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇవి నార్మల్ వాటరే, వేడి నీళ్ళేం కాదు. ఇలా మామూలు నీళ్ళతోనే పిండిని కలుపుకోవాలి. గులాబ్ జామున్ నేను ఆల్రెడీ బాలామృతం పిండితో చేశాను. పది లక్షల పైన వ్యూస్ వచ్చాయి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నేను కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను. అలాగే బాలామృతం సున్నుండలు కూడా ఎలా చేయాలో Balamruthamrecipes వీడియో లింక్స్ ఇస్తాను. మీకు నచ్చితే చూసి అవి కూడా ట్రై చేయండి. పిండిని ఇలా చపాతి పిండిలా కలిపిన తర్వాత చేత్తో ఇలా రౌండ్గా అనుకుని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కనీసం గంట సేపు ఖచ్చితంగా నాననివ్వాలి పిండిని. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పొంగుతాయి. అప్పటికప్పుడు పిండి కలిపి చేసుకుంటే మనకి పొంగవు, గుర్తుపెట్టుకోండి. గంట సేపు నానిన తర్వాత పిండిని ఒకసారి చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. పిండిలో మనకి షుగర్ ఉంటుంది కదా, అదంతా కూడా చక్కగా కరిగిపోయి ఉంటుంది. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా మనకి చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకున్న తర్వాత చిన్న పిండి ముద్ద తీసుకుని చేత్తో రౌండ్ బాల్ చేసుకోవాలి. అన్నిటిని కూడా ఇలా బాల్స్ చేసుకొని అయినా సరే పక్కన పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర పూరి ప్రెస్ ఉంటేనేమో దానికి ఇలా కవర్ వేసి దానికి ఆయిల్ రాసుకుని దాంతో నొక్కుకోవచ్చు. ఒకవేళ లేకపోతే కవర్కి కానీ అరిటాకు కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ రాసుకుని చేత్తో అయినా సరే ఈవెన్గా, మరీ మందంగా పలుచగా లేకుండా ఇలా కొంచెం మామూలుగా మీడియంగా ఉండేలాగా నొక్కుకొని దీన్ని ముందుగానే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కాకుండా ఒక్క రెండు నిమిషాలు ఒక్క నిమిషం ఉన్న తర్వాత పైన గరిటతో ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఎంత చక్కగా పొంగుతూ వచ్చిందో. ఇలా పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. ఇలా మనం ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. పొంగక ముందే వేస్తే ఒకదానిపైన ఒకటి పడి సరిగ్గా పొంగవు, గుర్తుపెట్టుకోండి.
ఇలా ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్ల కూడా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టి అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. మనకి కడాయిలో ఎంతవరకు పడతాయో ఇలా కొంచెం ఫ్రీగా ఉండేలాగానే వేసుకోండి, మరీ టైట్గా మొత్తం అన్నీ ఇరుకుగా ఉండేలాగానే కాకుండా. చేసుకున్న తర్వాత వీటన్నిటిని తీసి ప్లేట్లో పెట్టుకుని పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి పది రోజుల పైనే ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.